నమస్తే అండి, శ్రీ సాయి డెవలపర్స్ మీ శ్రీనివాస్ని. ఈరోజు విజయవాడ సిటీలో ఉన్నటువంటి కార్పొరేషన్ పరిధిలో గల ఒక ఓపెన్ ల్యాండ్ని మేము ముందుకు తీసుకొచ్చాం. ఈ యొక్క ఓపెన్ ల్యాండ్ పూర్తి వివరాలు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. ఇది విజయవాడ సిటీలో ఉన్నటువంటి హైదరాబాద్ హైవే రోడ్డు 100 అడుగుల రోడ్డుకి అతి దగ్గరగా ఉన్నటువంటి ఈ సైటు. అదిగోండి, అది హైదరాబాద్ హైవే రోడ్డు. ఈ హైవే రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్ తోటి ఉన్నటువంటి ఆరో బిట్గా ఉన్నటువంటి ఈ సైటు మనకి 213 గజాలండి. ఈ 213 గజాలు రోడ్డు ఫేస్ వచ్చి 38 అడుగులు, అలాగే లోతు వచ్చి 50.5 కొలతలతో ఉన్నటువంటి 213 గజాలు మనకి ఈ పిల్లర్ పడిపోయింది. ఈ పిల్లర్ దగ్గర నుండి ఆ గోడకి, అలాగే అక్కడ గోడ నుండి ఈ పిల్లర్కి ఇది రోడ్డు అండి. ఈ రోడ్డు 30 అడుగుల రోడ్డు. ఇది పడమర ఫేస్ ప్లాటు. ఈ పడమర ప్లేస్ ప్లాట్కి 213 గజాల ప్లాట్ అండి. ఇక్కడ మనకి కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి ఈ సైటు మనకి గజం వచ్చి 30,000 రూపాయలు చెప్తున్నారు. రేటు నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. ఈ కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి ఈ సైటు గవర్నమెంట్ వాల్యూ 17,000 రూపాయలండి. రేటు వచ్చి మనకి 30,000 రూపాయలుగా చెప్తున్నారు. దయచేసి ఈ యొక్క సైటు పూర్తి వివరాలు కావాలంటే స్క్రీన్ మీద వచ్చిన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది విజయవాడ సిటీలో ఉండే కార్పొరేషన్ పరిధిలో 100 అడుగుల హైవే రోడ్డుకి అతి దగ్గరగా ఉన్నటువంటి సైట్ అండి. ఇక్కడ మనకి 100 అడుగుల రోడ్డుకి నియర్ బై వాకబుల్ డిస్టెన్స్తో ఉన్నటువంటి ఈ సైటు ఇగో ఇక్కడ ఈ పిల్లర్ దగ్గర నుండి ఆ గోడకండి. ఆ గోడ దగ్గర నుంచి ఇలా ఈ గోడ నుండి ఇక్కడ ఈ పిల్లర్ వరకు పడమర ఫేస్ ప్లాటు, 30 అడుగుల రోడ్డు, 38 x 50.5 కొలతలతోటి ఈ సైటు రెడీగా కన్స్ట్రక్షన్కి ఉందండి. వాకబుల్ డిస్టెన్స్తో ఉన్నటువంటి ఇలాంటి సైట్ ఇంత తక్కువ రేట్లో మనకి ఎక్కడ రాదు. దయచేసి ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ మనకి ఈ రేట్లో ఉన్నటువంటి ఈ సైట్ని తప్పనిసరిగా విజిట్ చేయండి. రేట్ నెగోషియబుల్ అండి. గజం 30,000 రూపాయలు. Thank you అండి, thank you very much.